అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. ఈరోజు ధనుర్మాసం సందర్భంగా శ్రీ గోదాదేవి రచించిన పాసురాలకి తెలుగు అనువాదం శ్రీ వడ్డేపల్లి కృష్ణ గారు అనువాదం చేసిన పాసురాల్ని మనం వింటున్నాము. ఈరోజు రెండవ రోజు పాసురం నేను వినిపించబోతున్నాను. ఆ గోదాదేవి మనందరికీ భక్తిని శ్రద్ధని ప్రసాదించుగాక. పంకజాక్షులారా ప్రతినిత్యం మననోముకు చేయనించు కార్యాలను శ్రద్ధగా వినరారమ్మా, శ్రద్ధగా వినరారమ్మా. పంకజాక్షులారా ప్రతినిత్యం మననోముకు చేయనించు కార్యాలను శ్రద్ధగా వినరారమ్మా, శ్రద్ధగా వినరారమ్మా. పాలకడలిని దురించే పరమాత్ముని సేవించగా, పాలకడలిని దురించే పరమాత్ముని సేవించగా తెల తెలవారకముందే తెలివిగా మేల్కొని రండి, తెల తెలవారకముందే తెలివిగా మేల్కొని రండి. పాలకడలిని దురించే పరమాత్ముని సేవించగా తెల తెలవారకముందే తెలివిగా మేల్కొని రండి, తెలివిగా మేల్కొని రండి. పంకజాక్షులారా ప్రతినిత్యం మననోముకు చేయనించు కార్యాలను శ్రద్ధగా వినరారమ్మా, శ్రద్ధగా వినరారమ్మా. విరుల మాలలను వీడి ఇరుల కాటుకల కడిగి, విరుల మాలలను వీడి ఇరుల కాటుకల కడిగి, కాని పనులను మాని కళ్ళు తెరచిరారండి, కాని పనులను మాని కళ్ళు తెరిచిరారండి. విరుల మాలలను వీడి ఇరుకాటుకల కడిగి, కాని పనులను మాని కళ్ళు తెరచిరారండి, కళ్ళు తెరచిరారండి. పంకజాక్షులారా ప్రతినిత్యం మనమోముకు చేయనించు కార్యాలను శ్రద్ధగా వినరారమ్మా, శ్రద్ధగా వినరారమ్మా. దాన ధర్మముల నెల్ల జ్ఞానముతో గావించి, దాన ధర్మముల నెల్ల జ్ఞానముతో గావించి, విధిగాని కవిభుని జేర కదలి కదలి రారండి. విధిగాని కవిభుని జేర కదలి కదలి రారండి. దాన ధర్మముల నెల్ల జ్ఞానముతో గావించి, విధిగాని కవిభుని జేర కదలి కదలి రారండి, కదలి కదలి రారండి. పంకజాక్షులారా ప్రతినిత్యం మనమోముకు చేయనెంచు కార్యాలను శ్రద్ధగా వినరారమ్మా, శ్రద్ధగా వినరారమ్మా. ఇదమ్మా ఈరోజు రెండో రోజు పాసురం ఇది. తర్వాత మూడో రోజుది వస్తుంది. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. ఇది తెలుగులోనూ ఇట్లాగా వచనంలో కాకుండా రాగయుక్తంగా పాడుకోవటం అనమాట. యాక్చువల్గా నాకు అంత రాగయుక్తంగా రాదు, పైగా ఇప్పుడు ఇంకా అసలు గొంతు రావట్లేదు చలికాలం మూలంగానేమోను. నా ఆనందం కోసం ఇలాగ నేను రికార్డ్ చేసుకుంటున్నాను. Thank you, thank you so much to you all for watching all of my videos. Thank you.